హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ మన ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు, అడ్వాన్స్ టు వినాయక చవితి. సరేనా? అందరూ వినాయక చవితి హ్యాపీగా చేసుకొని, ఇండియాలో ఉన్న అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరూ, మాకంటే చేసుకునే అవకాశం లేదు, ఇక్కడ బయట దేశంలో ఉన్నాను కాబట్టి. అలాగే అక్క కూడా మంచిగా ఇండియాకి రావాలా, అక్క కూడా ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించి, అక్కకు లైక్ చేసి సపోర్ట్ చేసి అక్కని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్? ఓకే, చాలా హ్యాపీగా ఉంది నేనంటూ ఛానల్ పెట్టాను అనేసి. నాకంటూ అక్క చెల్లెళ్ళు అన్న వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆ వినాయక చవితి సందర్భంలో మీకు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. సరేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే బాగానే ఉన్నాను. ఓకే, అందరూ హ్యాపీగా వినాయక చవితి జరుపుకోండి. మేము జరుపుకునే అవకాశం మాకు లేదు, ఎందుకంటే గల్ఫ్ దేశంలో ఉన్నాం కాబట్టి. ఇక్కడ వినాయక చవితి అంటే ఏంటో తెలియదు. ఇక్కడ జరుపుకునే పండుగలు వాళ్ళు ఏమంటే రెండే వాళ్ళు జరుపుకునేది, ఒకటి బక్రీదు, ఒకటి రంజాను, ఆ రెండు పండుగలే. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.